ఏపీలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులను తీవ్రంగా తప్పుపడుతున్నటువంటి ysjagan తమ కార్యకర్తలకు అండగా నిలిచేలా కీలక నిర్ణయం తీసుకున్నారు. సోషల్ మీడియా పోస్టులతో వరుసగా అరెస్టులు అవుతున్న కార్యకర్తలకు భరోసా, ఆత్మస్థైర్యం నింపేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేశారు.
ఏపీలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులు కలకలం రేపుతున్నాయి. సోషల్ మీడియా కార్యకర్తలకు అండగా నిలిచేందుకు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. అరెస్టులతో అలజడికి గురవుతున్న కార్యకర్తలకు రక్షణగా నిలిచేందుకు, అరెస్టులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు నిర్ణయం తీసుకున్నారు జగన్. పార్టీ అధినేత నిర్ణయంతో వైసీపీ కేంద్ర కార్యాలయం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. అరెస్టైన కార్యకర్తలకు న్యాయ సహాయం అందించడంతో పాటు వారికి భరోసా, పరామర్శతో ఆత్మస్థైర్యం పెంచేలా ఈ టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది. టాస్క్ ఫోర్స్ బృందం జిల్లాలోని పార్టీ నేతలు, సంబంధిత నాయకులు, లీగల్ సెల్ ప్రతినిధుల్ని సమన్వయం చేసుకుంటూ పనిచేస్తుంది. ఉమ్మడి జిల్లాల వారీగా టాస్క్ ఫోర్స్ వివరాలను పరిశీలిస్తే శ్రీకాకుళం జిల్లా నుంచి సీని అప్పలరాజు, శాంకు బాధితులు అప్పచెప్పారు. విజయనగరం జిల్లా నుంచి బళ్ళారి చంద్రశేఖరరావు, జోగారావులకు, అలాగే విశాఖపట్నం నుంచి భాగ్యలక్ష్మి, కేకే రాజులకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ టీంలో చోటు కల్పించారు. ఇక తూర్పుగోదావరి జిల్లా నుంచి జక్కంపూడి రాజా, వంగ గీత, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కె సునీల్ కుమార్ యాదవ్, జయప్రకాష్ కు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ పోలీసు బృందంలో చోటు కల్పించారు. ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ దేవభక్తుని చక్రవర్తికి కృష్ణా జిల్లా నుంచి, గుంటూరులో మాజీ మంత్రి విడదల రజని, డైమండ్ బాబుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందం బాధితులను అప్పచెప్పారు. ప్రకాశం జిల్లా నుంచి మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు, వెంకటరమణారెడ్డి, నెల్లూరు జిల్లాలో Ramireddy Pratap Reddy, M L C Chandrasekhar Reddy task force బాధ్యతలు ఇచ్చారు. ఇక చిత్తూరు జిల్లా నుంచి ఎంపీ గురుమూర్తితో పాటు చెవిరెడ్డి తనయుడు మోహిత్ రెడ్డికి చోటు కల్పించారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి, రమేష్ గౌడ్కు అనంతపురం జిల్లా, కడప జిల్లాలో సురేష్ బాబు, రమేష్ యాదవ్, కర్నూలు జిల్లా నుంచి మాజీ ఎమ్మెల్యే ఆఫీస్ కార్ సురేందర్ రెడ్డికి ప్రత్యేక టాస్క్ ఫోర్స్ టీంగా ఏర్పాటు చేశారు. వీళ్ళంతా ఆయా జిల్లాలోని పార్టీ నేతలు, సంబంధిత నాయకులు, లీగల్ సెల్ ప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యకర్తలకు అండగా నిలవడంతో పాటు వారిపై పెడుతున్న కేసులకు అండగా ఉంటూ వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతారు.